రానున్న ఎన్నికల్లో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఐక్యంగా పనిచేసి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేలా కృషి చేయాలని రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి, గోదావరి జోనల్ పరిశీలకులు సాగి కాశీరాజు, జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ పేర్కొన్నారు. ఇక సోమవారం బీజేపీ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో తిరిగి పార్టీ బలోపేతానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఇక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నియోజకవర్గంలో నెలకొన్న స్థితిగతులు తెలుసుకోవడానికి బీజేపీ నాయకత్వం నియమించిందని అన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా గావ్ చలో అనే కార్యక్రమం రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు స్వయంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించి కొంత గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మా రాష్ట్రంలో, అదేవిధంగా ముఖ్యంగా కాకినాడ జిల్లాలో ఈ కార్యక్రమం ఏ విధంగా నిర్వహించాలని ఈ మన కాశీ విశ్వనాథరాజు గారు మా స్టేట్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా మా జోన్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. అదేవిధంగా మా జిల్లా ఇన్ఛార్జ్ అయిన సుధా గారు, అలాగే కాకినాడ కన్వీనర్ గట్ సత్యనారాయణ గారు, నా తోటి నాయకులు, కార్యకర్తలంతా.
మిత్రులకి నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, పాతిక పార్లమెంట్లకి ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీలని వేసుకోవడం జరిగింది. ముప్పై ఏడు డిపార్ట్మెంట్లతో రాబోయే ఎలక్షన్లో అన్ని విభాగాల్ని మనం ఇవాళ చూసుకుని ప్రతి అసెంబ్లీ వారీగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఆ ముప్పై ఏడు డిపార్ట్మెంట్లు యాక్టివ్గా ఉన్నాయా లేదా చూడడంతో పాటు పని విభజన, వాళ్ళు ఏం పని చేయాలన్న దానికోసం అసెంబ్లీ వారీగా సమావేశాలు పెట్టుకున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు కాకినాడ సిటీ అసెంబ్లీకి రావడం జరిగింది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీలని ఐదు క్లస్టర్లుగా విభజించాం. ప్రతి ఐదు పార్లమెంట్లకి ఒక క్లస్టరు. అలాగే ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్గా నేను ఈ ముప్పై ఐదు అసెంబ్లీలు కూడా పర్యటన చేస్తున్నాను. ఈ ప్రధానంగా ఈ ముప్పై ఏడు డిపార్ట్మెంట్లు పని విభజనతో పాటు ఇప్పుడే మా జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు పల్లెకి పోదామనే ఒక కార్యక్రమం భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఒక కార్యక్రమం తీసుకుంది. గావ్ చెలో అభియాన్ అని చెప్పి దాంట్లో ఆంధ్రప్రదేశ్లో మేము పల్లెకి పోదాం పేరుతో తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ప్రతి వ్యక్తి కూడా ఇరవై నాలుగు గంటలు ఒక గ్రామంలో ఉండాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు.
మూడు రోజులు మూడు ఎనిమిది గంటలు చేసినా పర్వాలేదు, ఒకే రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక గ్రామంలో ఉండాలి. ఆ గ్రామంలో ఉండి ఏవైతే ఆ ఆ గ్రామానికి మోడీ గారి వల్ల లబ్ధి చేకూరు చేకూరిందో ఆ లబ్ధిదారులను కలవడం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారులు కావచ్చు, అదే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ఉచితంగా ప్రతి కుటుంబానికి మనం ప్రతి వ్యక్తికి ఐదు కేజీల రైస్ రాబోయే ఐదు సంవత్సరాలు ఇస్తున్నాం వారిని కావచ్చు, అదే ఉజ్వల యోజన ద్వారా ఉచితంగా గ్యాస్ ఇచ్చాం వారిని కావచ్చు. ఇలా ప్రతి లబ్ధిదారుని వ్యక్తిగతంగా కలిసి వాళ్ళకి మోడీ గారు చేసిన అభివృద్ధి తెలియజేయడంతో పాటు ఆ గ్రామానికి ఏం లబ్ధి జరిగిందో అది కూడా వివరించడం. గ్రామానికి ప్రధానంగా సిమెంట్ రోడ్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ అన్ని విధాలా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ సమాయత్తం చేయడంతో పాటు గ్రామానికి ఏ గ్రామంలో ఉన్న కార్యకర్త ఆ గ్రామం కాకుండా పక్క గ్రామానికి వెళ్ళాలి. ఇలాంటి పని విభజన చేయడంతో పాటు ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ పని విభజన చేయడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. రెండు క్లబ్ చేయకూడదు కదా.
పత్రికా సోదరులకు నమస్కారం. ఎన్నికల నగారా స్టార్ట్ ప్రారంభమైపోయింది. ఇటీవల మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కార్యాలయాలు ఒకేసారి భీమవరం కేంద్రంగా అక్కడి నుంచి ఓపెన్ చేయడం ఎంతో శుభ శుభ పరిణామం భారతీయ జనతా పార్టీ చరిత్రలో. మరి అదేవిధంగా అన్ని పార్లమెంట్లోనే అసెంబ్లీ వారీగా తిరగమని చెప్పి మాకు జోనల్ ఇన్ఛార్జి గారు ఆదేశించడం, అందులో భాగంగా ప్రతి పార్లమెంట్ అసెంబ్లీల పర్యటన నిన్న నిన్న ప్రారంభమైంది. అందులో నిన్న జగ్గంపేట అసెంబ్లీ పూర్తయింది. ఈరోజు కాకినాడ ఇక్కడ కార్యాలయంలో ఈ రోజున సమావేశం ఏర్పాటు చేసుకోవడం. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే ఎక్కడైతే కార్యాలయం ఉందో అక్కడ ఒక జెండా స్తూపం, గుండెల మీద కండువ, ఈ రెండు ఒక బ్రాండ్గా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి ఆ ఆ ఏరియాలో ఉన్న ప్రజలకు కూడా అది ఒక బ్రాండ్గా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు గావ్ చలో అనే కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి పల్లెలే పట్టుకొమ్మలని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి పల్లెసీమలన్నీ ఎంతో వెలుగు నింపాలని, పల్లెల్లో పల్లెల్లో ఉండే ప్రజల్లో వెలుగు నింపాలని, వాళ్ళని చైతన్యవంతులు చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు నిర్దేశించిన ఈ యొక్క కార్యక్రమం నడ్డా గారి పిలుపు మేరకు, ఈ రాష్ట్ర అధ్యక్షురాలు పిలుపు మేరకు ఈ ఈ పార్లమెంట్లో కూడా అంతా ప్లాన్ చేసాం. ప్రవాసీ కార్యకర్తలు అని చెప్పి ముప్పై ఆరు మందిని అన్ని గ్రామాలకి ప్రవాసీ కార్యకర్తలని పంపించడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఇరవై నాలుగు గంటల పాటు ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఉన్న అన్ని అన్ని తరగతుల ప్రజల్ని, అంటే విద్యావంతుల్ని, అటు క్రీడాకారుల్ని, అలాగే మిలిటరీ వారిని, అలాగే మహిళల్ని, వృద్ధుల్ని, స్టూడెంట్స్ని, అలాగా అనేక రంగాల్లో ఉన్న అందరినీ కూడా కలిసి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఆ గ్రామాల ప్రగతికి ఏం చేస్తుంది అన్నది తెలియపరచడం ఈ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేసుకున్నాం.